అందరికీ హాయ్. ఈరోజు కందనకాయల ఫ్రై చేసుకుందాం. అన్నంలోకి స్నాక్స్ లాగా ఈ కూర చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. ముందుగా వీటిని 2-3 సార్లు శుభ్రం చేసుకొని ఉంచుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఒక చెంచా సగం పసుపు వేసి వీటిని ఉడికించుకోవాలి. నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇట్లా ఉడికించుకోవడం వలన కూర కూడా బాగా రుచిగా వస్తుంది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న వేడి నీళ్ళను వంపుకొని చల్ల నీళ్ళు పోసుకోవాలి. మనకి నచ్చిన సైజులో ముక్కలను కోసుకోవాలి. చిన్న ముక్కలు కోసుకుంటే ఫ్రైకి బాగుంటుంది. కూరకైతే పెద్ద ముక్కలు బాగుంటాయి. ఫ్రై కాబట్టి చిన్న ముక్కలుగా అన్నీ కోసుకోవాలి. అన్నీ ఈ విధంగా కోసుకొని ఉంచుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఉడికిన తర్వాత కాస్త చిన్నగా అవుతాయి. అన్నీ ఈ విధంగా కోసి ఉంచుకోవాలి. పసుపు వేసి ఉడికించుకోవడం వలన చూడడానికి కూడా ముక్కలు బాగుంటాయి. కళాయి వేడైన తర్వాత 3 చెంచాల నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత కోసి పెట్టుకున్న ఈ కందనకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా పేలుతాయి కాబట్టి మూత పెట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు వేగేంత వరకు పేలుతూనే ఉంటాయి. జాగ్రత్తగా వేయించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే పేలుతాయి. ఇవి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి ఫ్రై అయ్యేంత వరకు. ఈ ముక్కలు ఎంత ఫ్రై అయితే కూర అంత రుచిగా వస్తుంది. మరొక 5 నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వీటిని మరొకసారి కలుపుకోవాలి. ముక్కలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇట్లయితే ఫ్రై చాలా రుచిగా వస్తుంది. 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ వేయించుకోవాలి. ముక్కలు మంచిగా వేగినాయి. ఇందులోకి ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. అల్లం వేసినది క్లిప్ మిస్ అయ్యింది. ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చిన్న మంట మీద ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా వేయించుకుంటే కూర కమ్మగా ఉంటుంది. ఇదంతా మంచిగా వేగింది. 2 నిమిషాల తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. కందనకాయల ఫ్రై రెడీ అయింది. చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే సరిపోతుంది.